Tungabhadra dam వద్ద పరిస్థితిని Karnataka deputy C M D K Shivakumar, Rayadurgam M L A Kalva Srinivasulu పరిశీలించారు. ఈ ఏడాది కూడా అన్ని గేట్లను చెక్ చేశారని, అయితే పుల్లింగ్ చైన్ సామర్థ్యం తక్కువగా ఉండడం వల్ల ప్రమాదవశాత్తు పంతొమ్మిదవ నంబర్ గేటు కొట్టుకోపోయిందని కాల్వ తెలిపారు. గేట్ల మరమ్మతులు త్వరగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. సాధ్యమైనంత వరకు నీరు నిలుపుదలకు చర్యలు తీసుకోవాలని అధికారులకు ఎమ్మెల్యే కాల్వ ఆదేశించారు. అరవై టీఎంసీల నీటిని వృధాగా కిందకి వదలడం అనేది బాధాకరమైన విషయమని కాల్వ తెలిపారు. గేట్ల మరమ్మతుల కోసం ఖర్చుకు వెనుకాడకుండా ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించాలని సీఎం చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారని కాల్వ తెలిపారు.
తొమ్మిదవ నంబర్ గేటు నిన్న రాత్రి సుమారు పదకొండు గంటల ప్రాంతంలో కొట్టుకొని పోయింది. మనం ఇక్కడే ఉన్నాం. ఇదే గేటు, పంతొమ్మిదవ నంబర్ గేటు. ఈ గేటు పూర్తిగా కొట్టుకొని పోయింది. దీనివల్ల ఒక్క ఈ గేటు ద్వారానే ముప్పై క్యూసెక్కులు, ముప్పై వేల క్యూసెక్కులకు పైగా నీరు కిందికి పోతా ఉంది. దీని ఒత్తిడిని తగ్గించడానికి పంతొమ్మిదవ నంబరు గేటు దగ్గర ఒత్తిడిని తగ్గించడానికి మరిన్ని గేట్లు ఎత్తి దాదాపు తొంభై వేలకు పైగా క్యూసెక్కుల నీటిని కిందికి వదులుతూ ఉన్నారు. తొమ్మిదవ నంబర్ గేటు.